Hari ఓం. Mana Devalayam channel వీక్షిస్తున్న వారందరికీ నమస్కారము, శుభాకాంక్షలు. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ పెట్టి మీ బంధుమిత్రులకు వీడియోలను షేర్ చేయండి. ఈ పుణ్యకార్యంలో మీరు కూడా భాగస్వాములు కండి. భక్తి అనేది ఎలా ఉండాలి? ఈ ప్రశ్నకు సమాధానం కావాలి అంటే ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాలి. ఈ ప్రశ్నకు సమాధానం లభించేది ఆదర్శమూర్తి అయినటువంటి పాండురంగని భక్తుడు పరమానంద యోగి. ఎవరీ పరమానంద యోగి? ఎక్కడివాడు? ఏమా కథ? అందులోకే వస్తున్నాం. అంతకన్నా ముందు ఈ రసరమ్యమైన కథను మనకు అందించినటువంటి వారు సుప్రసిద్ధ రచయిత, ఆధ్యాత్మికవేత్త, పరిశోధకులు అయినటువంటి గండవరపు ప్రభాకర్ గారు. వారికి కృతజ్ఞతాభివందనాలు. పండరీపురం దగ్గర ఉన్న చంద్రభాగా నది ఒడ్డున పరమానంద యోగి అనే పరమ భక్తుడు అనునిత్యం పాండురంగని ధ్యానంలో తరిస్తూ ఉండేవాడు. పాండురంగనామం పరమపుణ్యధామం, పాండురంగనామం పరమపుణ్యధామం, పాండురంగనామం అదే మోక్షతీరం, వేదసారం మధురం మధురం పాండురంగనామం. ప్రతి ఉదయం ఆయన లేవగానే ఇంటి వద్ద కాలకృత్యాలు తీర్చుకొని చంద్రభాగా నదిలో స్నానమాచరించి నది ఒడ్డున నిలబడి భగవద్గీతలోని మొత్తము 700 శ్లోకాలను పఠిస్తూ ఉండేవాడు. ప్రతి శ్లోకం చివరన ఓం శ్రీ పాండురంగాయ నమః అని పాండురంగనికి ఆ ఫలాన్ని అర్పిస్తూ ప్రార్థించేవాడు. యస్య సర్వే సమారంభా కామ సంకల్పవర్జితా జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహుః పండితం బుధాః. ఓం శ్రీ పాండురంగాయ నమః. ఎవని కర్మాచరణములు కామసంకల్పములు కావు, ఎవరి కర్మలు జ్ఞానమను నిప్పుచే కాల్పబడినవు, అట్టివానిని పండితుడని విద్వాంసులు పలుకుదురు. ఈ భగవద్గీత శ్లోక పఠనాన్ని పరమానంద యోగి క్రమం తప్పకుండా ప్రతిరోజూ చేసేవాడు. ఒకరోజు ఆ యోగి ఉంటున్న గ్రామంలో భారీ వర్షం పడి జనజీవనం స్తంభించిపోయింది. ఆ సమయంలో శాలువాలు అమ్ముకునే ఒక వర్తకుడు ఆ గ్రామం గుండా వెళ్ళవలసి వచ్చింది. ఆ వర్తకుని వద్ద ఉన్న అమూల్యమైన శాలువాలు తడిసిపోయే ప్రమాదం ఉండడంతో తనకు వచ్చే అపార నష్టాన్ని తలుచుకుంటూ ఆ నష్ట నివారణకు ప్రతి ఇంటికి వెళ్ళి తనకు ఆ రాత్రికి ఆశ్రయం ఇవ్వమని కోరసాగాడు.
కానీ అందరివి చిన్న చిన్న ఇళ్ళు అవడం వలన ఎవరూ ఆయన కోరిక మన్నించలేదు. సరికదా ఆయన ముఖం మీదే తలుపులు వేసుకోసాగారు. ఆ వర్తకుడు ఎంతో దిగాలుగా తిరుగుతూ పరమానంద యోగి ఉంటున్న చిన్న గుడిసెకు కూడా వచ్చి ఆశ్రయం అడిగాడు. ఆ వ్యాపారి కష్టాన్ని గ్రహించి పరమానంద వెంటనే లోపలికి రమ్మని ఆహ్వానించి గుడిసె మొత్తంలో నీళ్లు కారని చోటుని చూపించి అక్కడ ఆయన యొక్క అమూల్యమైన వస్త్రాలు పెట్టుకోమని చెప్పాడు. నిజానికి వర్షం వస్తే యోగి తడవకుండా పడుకునేది ఆ కాస్త చోటులోనే. అయినా ఆ సమయంలో తన అవసరం తనకు గుర్తురాలేదు. ఉన్నంతలో ఆ వ్యాపారికి తినడానికి పెట్టి తాను ఆ వ్యాపారి గుడిసెలో ఇంకొక పక్కన తడిగా ఉన్న ప్రదేశంలోనే తలదాచుకొని ఆ రాత్రంతా కాలక్షేపం చేశారు. ఎలా? భగవన్నామ స్మరణలు ఇలా. తల్లి తండ్రి అతడే నీ ఇల్లు వాకిలతడే, తల్లి తండ్రి అతడే నీ ఇల్లు వాకిలతడే, ఆ పాండురంగడున్నాడురా. నీవెందుకని వగచేవురా ఓ యాత్రికుడా, హరినామం మరవవద్దురా. మర్నాడు తెల్లవారుతూనే వర్షం తగ్గుముఖం పట్టింది. ఆ వ్యాపారి పరమానంద ఇంటి నుండి బయలుదేరుతూ ఎంతో కృతజ్ఞతాపూర్వకంగా, నన్ను నా కుటుంబాన్ని కష్టాల బారిన పడకుండా మీరు కాపాడారు. మీ రుణం తీర్చుకోలేనిది. నా కృతజ్ఞతా సూచకంగా ఈ శాల్వా తమరికి బహుకరిస్తున్నాను, కాదనకండి అని ఒక అతి ఖరీదైన సుందరమైన శాలువా యోగికి ఇచ్చి నమస్కరిస్తూ సెలవు తీసుకున్నాడు. కాదనకుండా ఆ శాలువాని అంగీకరించాడు పరమానంద యోగి. దానిని నడుముకు కట్టుకొని యథాప్రకారంగా నది ఒడ్డుకు బయలుదేరి భగవద్గీత శ్లోకాలు వల్లెవేయడం ప్రారంభించాడు. అయితే నోరు దాని పని అది చేస్తున్నది, కానీ చేతులు మాత్రం ఎక్కువసేపు జోడించి పాండురంగని స్తుతించలేకపోతున్నాడు. అయ్యో, ఎక్కడ నడుముకు కట్టుకున్న ఆ అందమైన ఖరీదైన శాలువ తడిసిపోతుందో మరకలు పడతాయో అని మాటి మాటికి దానిని సర్దుకోవడమే సరిపోయింది. <laughs> చూసారా, ఇది వచ్చిన చిక్కు. అంటే యోగికి శ్లోకాల మీద ధ్యాస కుదరడం లేదు. శ్లోకం చివర ఓం నమో శ్రీ పాండురంగాయ అన్నాడో లేదో గమనించడం లేదు. ఆ విధంగా ఆ రోజు ప్రార్థన ముగిసింది. ఎంతో అసంతృప్తిగా అనిపించింది యోగికి. తాను చేసిన ఘోర తప్పిదం తనకు అర్థమైంది.
అందుకే తనను తాను శిక్షించుకోవాలనుకున్నాడు. వెంటనే దగ్గరలోని తన వరి పొలంలోకి వెళ్ళి నాగలిని ఆ శాలువాతో కట్టి దానిని తన నడుముకు బిగించుకొని పాండురంగని ధ్యానం చేస్తూ ఆ వరి పొలం దున్నసాగాడు. panduranga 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 panduranga. ఇంతలో ఒక చిన్న పిల్లవాడు వచ్చి తాను నాగలితో ముడివేసుకున్న శాలువాను విప్పి, ఎవరు నిన్ను ఇంత ఘోర శిక్షకు గురి చేశారు అని లాలనగా అడిగాడు. దానికి సమాధానంగా యోగి ఇలా అన్నాడు. బాబు, నన్ను ఆపవద్దు, నన్ను ఆపవద్దు. నన్ను ఎవరూ శిక్షించలేదు. నన్ను ఆ pandurangadu శిక్షించే లోపే నాకు నేనే ఈ శిక్ష వేసుకున్నాను అని చెప్పి మళ్ళీ శాలువా కట్టుకోబోయాడు. అయ్యో బాబోయ్! అప్పుడు ఆ బాలుడు ఇలా అడిగాడు, అయితే ఆ పాండురంగడే నిన్ను ఆపితే ఆగుతావా? అలా అడిగిన ఆ బాలుడు మరుక్షణమే పాండురంగని రూపంలో ప్రత్యక్షమై పరమానంద యోగితో ఇలా అన్నాడు. పరమానంద, నీలో ఏ తప్పిదమూ లేదు. నీకు ఏ కొంచెం మమకార వాసనలు ఉన్నా అవి ఈనాటితో తీరిపోవడానికే నీకు ఈ శాలువా మీద మమకారం కలిగేటట్లు చేశాను. నీవు ఆ వ్యాపారి నుండి ఏమీ ఆశించి అతనికి ఆశ్రయం కల్పించలేదని నాకు తెలుసు పరమానంద. నీలో ఉన్న అపరాధ భావం ఇప్పటితో తొలగిపోయింది. ఇలా అని భుజం తట్టి pandurangadu అంతర్ధానమయ్యాడు. పరమానంద యోగి ఎంతటి అదృష్టవంతుడు! ఆనందాశ్రువులు వర్షిస్తుండగా పరమానంద యోగి పాండురంగని రూపాన్నే తలుచుకుంటూ అక్కడే కూర్చుండిపోయాడు. నీ నామమొకటే నిత్యమురా, నీ నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా, నీ నామమొకటే నిత్యమురా. ఆహా! ప్రహ్లాదుడు చెప్పిన నవవిధ భక్తి లక్షణాలలోని సారాంశం ఇదే కదా. శ్రవణం కీర్తనం, విష్ణోస్మరణం పాదసేవనం, అర్చనం వందనం, దాస్యం సఖ్యం, ఆత్మనివేదనం. ఇవే కదా నవలక్షణాలు, నవవిధ భక్తి రీతులు. ఈ నవవిధ భక్తి రీతులను పొదివిపుచ్చుకున్న పరమానంద యోగి పరమ భాగవతోత్తముడు, ఆదర్శమూర్తి, మనందరికీ మార్గదర్శకుడయ్యాడు. ఆయన చూపిన ఈ బాటలో మనం కూడా పయనిస్తూ అలౌకిక ఆనందం పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీ పాండురంగాయ నమః.